ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పేదలందరికీ ఐదు లక్షల విలువైన ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చన లక్ష్మారెడ్డి అన్నారు. మహేశ్వరం పట్టణంలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్న లబ్ధిదారులతో కలిసి గృహ ప్రవేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కేఎల్ఆర్ మాట్లాడుతూ గృహ ప్రవేశం చేసిన ఆడపడుచులకు త్వరలోనే ప్రభుత్వం తరపున చీరలు అందజేస్తామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్స్ కు వెళ్లేందుకు జనం ఇష్టపడలేదన్నారు. అందుకే సొంత ఊర్లోనే ఉండేలా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి లబ్ధిదారులకు ఆసరగా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిలుస్తుందని లక్ష్మారెడ్డి తెలిపారు. ఎన్నికల కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారని కిచ్చెన్న గుర్తు చేశారు. భవిష్యత్ తరాలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని కిచ్చెన్న లక్ష్మారెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులు, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు సహా స్థానికులు పాల్గొన్నారు.
బిల్డింగ్లు ఇస్తాము అని ఎవరికి కూడా మాటిచ్చి ఎవరికి కూడా ఇండ్లు ఇయ్యలే. మన ప్రభుత్వం, మా ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఊర్లోనే మీ జాగలోనే ఇల్లు కట్టుకోండి, మీకు డబ్బులు ఇస్తామని ఐదైదు లక్షల రూపాయలు మరి వీళ్ళందరికీ కూడా ఇస్తూ ప్రతి అమ్మ పక్కా ఇంట్లో ఉండాలి, గుడిసెలో కాదు అని ఆ సిద్ధాంతం ప్రకారం ఆ విధంగా చేస్తున్నాం. ఇంకా ఏవేవైతే మాట ఇచ్చామో ఎలక్షన్ల కంటే ముందు పెన్షన్లు పెంచటం కానీ, కొత్తలకు పెన్షన్లు కానీ, ఇవన్నీ కూడా మీరందరూ గమనించాలి. అన్ని ఒకటేసారి చేయటం వీలు పడదు, దానికి ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. కనుక ఒకటి తర్వాత ఒకటి అన్ని చేస్తామని కూడా ఈ సందర్భంగా అందరికి నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన చిన్న పిల్లలు ఇక్కడ పెద్ద ఇండస్ట్రియలిస్టులు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకురావాలని, మంచి చదువు ప్రతి బీద పిల్లోడికి ఇయ్యాలని, చదివేటప్పుడే స్కిల్ నేర్పియాలని, చదువు అయిపోకముందే ఉద్యోగ సర్టిఫికెట్ ఇయ్యాలని, ఇదే ప్రాంతంలో ఉద్యోగాలు ప్రతి పాపకి బాబుకు వచ్చేట్టుగా చేయాలనేది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఇదన్నీ కూడా చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు రాబో ఎలక్షన్లలో అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి మా క్యాండిడేట్లను అందరినీ గెలిపించవలసిందిగా మీకు సేవ చేస్తాం, అందుబాటులో ఉంటాం. నిజమైన సేవకులుగా మా నాయకులు అందరూ పనిచేయడానికి రెడీ ఉన్నారు కనుక మీరు గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.